నన్ను ఇరికించి కెరియర్ నాశనం చేశారు. బిగ్ బాస్కి అందుకే వచ్చాను. తెర మీద అందాల తారలుగా ఉన్న హీరోయిన్స్ జీవితాల్లో తెర వెనుక జరిగే విషయాలు వేరుగా ఉంటాయి. అన్నింటికీ తట్టుకొని నిలబడగలిగే వాళ్ళే ఇండస్ట్రీలో నెంబర్ వన్ పొజిషన్కి వెళ్ళగలరు. ఇది సినిమాల్లో నటించే హీరోయిన్స్కి సరిగ్గా వర్తిస్తుంది. వారి నవ్వు వెనుక ఎన్నో కాంప్రమైజ్లు ఉంటాయి, ఎన్నో కమిట్మెంట్లు ఉంటాయి. అయితే కొన్నిసార్లు పక్క వాళ్ళు వేసే నిందల వల్ల కూడా కెరియర్ కోల్పోతారు. డ్రగ్స్, సినిమా ఇండస్ట్రీ ఈ రెండింటిని విడదీయలేమేమో. ఎంతోమంది సినిమా వాళ్ళు డ్రగ్స్ బానిసలుగా ఉంటున్నారు. పైకి తెలియని చీకటి బాగోతాలు ఎన్నో ఉన్నాయి. మన టాలీవుడ్లోనే డ్రగ్స్ రాకెట్ కలకలం ఇప్పటికీ అప్పుడప్పుడు వార్తల్లో కనిపిస్తుంటుంది. పెద్ద పెద్ద స్టార్లు దీనికి మినహాయింపు కాదు. డ్రగ్స్ తీసుకొని పట్టుబడడంతో కెరియర్ను నాశనం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. రీసెంట్గానే తమిళ హీరో శ్రీరామ్ డ్రగ్స్ కేసులో వైరల్ అయ్యాడు. కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు. అప్పట్లో కన్నడ బ్యూటీ సంజన కూడా సినిమాల్లో మంచి హిట్స్తో ఉన్న సమయంలోనే డ్రగ్స్ కేసులో ఇరుక్కొని కెరియర్ను నాశనం చేసుకుంది. తాజాగా ఈ అమ్మడు తెలుగు బిగ్ బాస్ సీజన్ నైన్లో కంటెస్టెంట్గా వచ్చి అదరగొడుతుంది. తన ఆట తీరుతో హౌస్లో అందరికీ గొడవలు పెట్టేసి మైండ్ గేమ్ ఆడుతూ కెప్టెన్ కూడా అయింది. అయితే సంజనా గల్రానీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఉన్నాయి. ఇప్పుడు కూడా తన ఐదు నెలల పాపను వదిలి తాను బిగ్ బాస్కి రావడం వెనుక కూడా నమ్మలేని నిజాలు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. ముక్కుసూటితనం కొంపముంచింది. ఆ హీరోయిన్ డ్రగ్స్ కేసులో ఇరికించింది. సంజనా గల్రానీ తెలుగులో బుజ్జిగాడు సినిమాతో గుర్తింపు తెచ్చుకుంది. అయితే అప్పటికే కన్నడలో పలు సినిమాల్లో నటించి హీరోయిన్గా ఎస్టాబ్లిష్ అయింది. సింధీ కుటుంబంలో జన్మించిన సంజన అసలు పేరు అర్చనా మనోహర్ గల్రానీ. కాగా సినిమాల్లోకి వచ్చాక పేరు మార్చుకుంది. ఇక సంజనాకి ఒక చెల్లి కూడా ఉంది. ఆమె హీరో ఆది పినిశెట్టి భార్య నిక్కీ గల్రానీ. ఆమె కూడా హీరోయిన్. సంజన మోడలింగ్ ద్వారా కెరియర్ మొదలుపెట్టింది. జాన్ అబ్రహం వంటి బాలీవుడ్ హీరోలతో కమర్షియల్ యాడ్స్లో కనిపించిన ఆమె మోడలింగ్ రంగంలో మంచి సక్సెస్ వస్తున్న సమయంలో సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. కన్నడ సినిమా గండా హేండతి సినిమాలో హీరోయిన్గా నటించింది. ఈ సినిమా బాలీవుడ్లో వచ్చిన మర్డర్ సినిమాకు రీమేక్. మొదటి సినిమాలోనే బోల్డ్ క్యారెక్టర్లో నటించిన సంజన వరుసగా ఆఫర్స్ అందుకుంది. అటు తమిళం, మలయాళం, కన్నడ, తెలుగు అన్ని ఇండస్ట్రీలలో పనిచేసిన ఆమె చెల్లిని కూడా హీరోయిన్ చేయాలని అనుకుంది. నిక్కీ గల్రానీ మలయాళం సినిమాతో కెరియర్ మొదలుపెట్టి మొదటి సినిమాతోనే మంచి హిట్ అందుకుంది. ఇక వరుస అవకాశాలతో చెల్లి దూసుకెళ్తుంటే సంజనాకి మాత్రం ఆఫర్స్ సన్నగిల్లాయి.
దీంతో ఆలోచనలో పడిన సంజన కన్నడ బిగ్ బాస్లో ఆఫర్ రావడంతో అందులో తానేంటో ప్రూవ్ చేసుకోవాలని అనుకుంది. అయితే అప్పటికే ఆమె మీద కొంత నెగిటివిటీ ఉండడం, బిగ్ బాస్ షో వల్ల అది మరింత పెరిగి కొద్ది కాలానికే షో నుండి ఎలిమినేట్ అయ్యింది. ఇక బయటికి వచ్చాక కొన్ని సినిమాలను చేసినా అనుకోకుండా డ్రగ్స్ కేసులో విచారణకు రావాలని పోలీసులు తీసుకెళ్లి అరెస్ట్ చేశారు. మీటూ ఉద్యమం సమయంలో సంజన తన మొదటి సినిమా డైరెక్టర్ రవి గురించి మీడియా ముందు మాట్లాడింది. అతను లైంగికంగా వేధించాడని ఓపెన్గా చెప్పింది. ఆ తర్వాతే సంజన సడన్గా డ్రగ్స్ రాకెట్ కేసులో అరెస్ట్ అయింది. సంజన కంటే ముందు ఆ కేసులో కన్నడ హీరోయిన్ రాగిణి ద్వివేది అరెస్ట్ అయ్యారు. కన్నడ సినిమా ఇండస్ట్రీ నుండి Central Crime Branch of Karnataka police వాళ్ళు సంజనను కస్టడీకి తీసుకుని ఆమెను విచారించారు. ఆమె రక్త నమూనాలను పరీక్షించి ఆమె డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారించి అరెస్ట్ చేశారు. సంజనకు అంత త్వరగా బెయిల్ మంజూరు కాలేదు. మూడు నెలల జైలు జీవితం తర్వాత సంజన బెయిల్ మీద బయటకొచ్చారు. జైల్లో ఉన్న సమయంలోనే సంజన రహస్యంగా బెంగుళూరుకి చెందిన వాస్కులర్ సర్జన్ అయిన అజీజ్ పాషాను పెళ్లి చేసుకున్నట్లు తెలిసింది. కరోనా సమయంలో జైలు నుండి బయటకొచ్చిన సంజనను ఆయన చూసుకున్నట్లు, ఆమె ముస్లిం మతంకి మారినట్లు విషయాలు బయటకొచ్చాయి. ఇక ఈ ఇష్యూ గురించి మాట్లాడుతూ చుట్టూ ఉన్న బాగా తెలిసిన సన్నిహితులే నన్ను ఇరికించారు. కెరియర్లో బాగా ఉన్నారు. స్ట్రైట్ ఫార్వర్డ్ కావడం వల్లే ఇబ్బందులు ఎదురయ్యాయి అంటూ సంజన చాలాసార్లు ఇంటర్వ్యూలలో తెలిపారు. ఇక డ్రగ్స్ కేసు నుండి బయటకొచ్చాక అఫీషియల్గా అజీజ్ పాషాను పెళ్లి చేసుకుని ముస్లిం మతం స్వీకరించి పేరు మహీరాగా మార్చుకున్నారు. అయితే హిందూ మతంను ఇప్పటికీ ఆచరిస్తున్న సంజనాకు ఒక బాబు, తాజాగా ఒక పాప పుట్టారు. పాపకి ఐదు నెలలు కాగా బిగ్ బాస్ కోసం తనను వదిలి వచ్చింది. ఇక బిగ్ బాస్ స్టేజ్ మీద మాట్లాడుతూ తన గురించి చాలా తప్పుగా విషయాలు బయటకొచ్చాయని, జరిగింది ఒకటైతే మీడియా నా మీద వేరుగా ప్రచారం చేస్తుందని, డ్రగ్స్ కేసులో హైకోర్టులో ఫాల్స్ కేసుని కొట్టివేసిన నా కెరియర్లో ఆ మచ్చ మిగిలిపోయిందని, అది చెరిపేసుకోవడానికే తెలుగు బిగ్ బాస్కి వచ్చానంటూ సంజన తెలిపారు. ప్రస్తుతం బిగ్ బాస్ మొదటి వారంలో సంజన ఆట తీరు అందరినీ ఆకట్టుకుంటుంది. అందరికీ గొడవ పెట్టి తాను మాత్రం పక్కన కూర్చొని చూస్తుంది. ఇక కెప్టెన్గా ఐదుగురిని ఎంచుకోమని బిగ్ బాస్ సంజనకు టాస్క్ ఇస్తే తనతో పాటు నలుగురిని సెలెక్ట్ చేసి కెప్టెన్ అయింది. నెగిటివిటీతో మొదటి వారమే ఆమెను అందరూ నామినేట్ చేసినా తాను మాత్రం స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని నిరూపించుకుంది. మొత్తానికి సంజన బిగ్ బాస్ చూసే ప్రేక్షకులను మంచి entertainment ఇస్తూ ఫ్యాన్స్ను పెంచుకుంటుంది. సంజన బిగ్ బాస్ ఆట గురించి అలాగే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కామెంట్ చేయండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.